నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. నేను మొన్న ఒక వీడియో చేశాను, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ బండి బోర్ మీరే చేసుకోండి అని చెప్పాను. అది చాలా బాగా వైరల్ అయింది. సో అదేంటంటే అందరూ చాలా వరకే ఆ వీడియోని సగం వరకే చూసి నాకు మెసేజ్లు పెడుతున్నారు, వేరే బండ్లు కూడా ఇలా చేసుకోవచ్చు అలా చేసుకోవచ్చు అని. అదంతా ఫేక్ వీడియో, ఇట్లాంటి ఫేక్ వీడియోస్ వస్తున్నాయి, ఇలాంటి నమ్మొద్దు అని చెప్పడం కోసం ఫస్ట్ నేను చేసి మీకు లాస్ట్లో వివరంగా క్లియర్గా చెప్పాను. సో లాస్ట్ వరకు ఎవరు చూడలేదు కాబట్టి మళ్ళీ షార్ట్ వీడియో చేయాల్సి వచ్చింది ఇప్పుడు. సో అదంతా ఫేక్, మీరు అదంతా నమ్మకండి. మీ బండి ప్రాబ్లం వస్తే ఏ ప్రాబ్లం వచ్చినా మీ మెకానిక్ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి. ఇటువంటి ఫేక్ వీడియోస్ వస్తున్నాయి అని చెప్పడం కోసం ఆ వీడియోని కూడా యాడ్ చేసి అది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేసింది తప్ప ఇది వేరే రకంగా చేసింది కాదు, ఓకేనా? కాకపోతే దానికోసం చెప్తున్నాను, మీ బండికి ప్రాబ్లం వస్తే మీ మెకానిక్ దగ్గరికి వెళ్ళి బోర్ చేయించుకోండి. అదంతా ఫేక్ వీడియోలు, మీరు లాస్ట్ వరకు చూడలేదు కాబట్టి ఇప్పుడు నేను ఈ విషయం చెప్పవలసి వచ్చింది. ఓకే, thank you, జై హింద్.